ఏదో ప్రేరణ చేయుచున్న యది మాయీ వృత్తులన్ నిత్యమున్ గాదే యది బ్రహ్మతేజమగుచున్ గాయత్రి రూపంబుగా బోధానంద సుఖస్వరూపమున దాబోధించు అద్వైతమున్ దాదాచ్యంబున దాను నీవనుచు సంధ్యాదేవి అయి శంకరీ. శ్రీమాత్రే నమః. Amrutha Kalasam కార్యక్రమంలో gruha pravesham అంశానికి స్వాగతం. ఏదో ప్రేరణ అనేటువంటిది జరిగితేనే గృహము అనేటువంటిది జరిగి తీరుతుంది ప్రతి వాళ్ళకి కూడా. అసలు ఈ గృహము అనేటువంటిది రావాలి అంటే parameswara పరమేశ్వరుని యొక్క ఇచ్ఛ ఉండాలి. అంటే ఆ స్వామి యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలతో పాటుగా పార్వతీదేవి యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. ఎందుకంటే ఈ లోకమంతా కూడాను వారి యొక్క అనుజ్ఞ మేరకే సాగిపోతూ ఉన్నది కాబట్టి. అందుకే పరమేశ్వరాజ్ఞ లేనిదే ఏది జరగదు అని చెప్పేసి శాస్త్రం. ప్రతి మానవుడు కూడాను తన జీవితంలో ఆశించేటువంటి మొట్టమొదటి కోరిక తనకంటూ ఒక సొంత గృహం కావాలి అని చెప్పేసి. ఈ సొంత గృహం కావటానికి, ఆ సొంత గృహం అనుభవించడానికి పరమేశ్వరుణ్ణి అనుగ్రహించమని చెప్పేసి ప్రార్థించాలి. ఎవరైనా సరే నిత్యం పరమేశ్వరుని గనక సన్నజాజి పూలతో కనుక అర్చన చేసి తమ కోరికను విన్నవించుకున్నట్లయితే త్వరలో గృహయోగానికి సంసిద్ధత వ్యక్తం చేయటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది అంటోంది శాస్త్రం. అందుచేతనే ఆ స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు మనకు ఎల్లవేళలా ఉండాలి అనేటువంటి తలంపుతో ఆ స్వామిని ధ్యానం చేయి ధ్యానం చేసి తరువాత కోరిన కోరిక కోరుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా.
ఇక ఈ గృహం అనేటువంటిది రావడానికి కూడా అనేక అనేక కారణాలు ఉంటాయి. మొట్టమొదటిసారిగా ఆ పార్వతీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. ఎందుచేతనంటే ఆమె కూడా గృహం లేక చాలా బాధపడ్డది ఒకప్పుడు. ఆమె పార్వతీదేవి పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి, స్వామి, మనకంటూ ఒక గృహం లేదు, పిల్లలు ఎదిగారు, రేపు పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళకి కూడా మంచి గృహాలు మనం ఇవ్వవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది కదా, అందుచేత ఎవరైనా పిల్లని ఇవ్వాలన్నా ఏముంది అని చెప్పేసి అడిగినప్పుడు గృహం ఉంది అని చెప్పేసి చెప్పడానికి ఆస్కారం ఉంటుంది, అందుచేత నాకంటూ ఒక సొంత గృహం కావాలి అని చెప్పేసి పార్వతీదేవి పరమేశ్వరుని కోరింది. పరమేశ్వరుడు చిరునవ్వు చిందిస్తూ, పార్వతి, మనకు చక్కటి కైలాసం ఉంది కదా, హాయిగా గాలి వెలుతురు అన్నీ కూడా వస్తూ ఉంటాయి, మనకి గృహం ఎందుకు చెప్పు, అయినప్పటికీ నువ్వు అడుగుతున్నావు కాబట్టి నీ కోరిక నెరవేరుస్తాను అని చెప్పేసి విశ్వకర్మను పిలిచాడు. విశ్వకర్మ ప్రత్యక్షమయ్యాడు. స్వామి చిత్తం, ఏమిటి కోరిక అన్నాడు. బ్రహ్మాండమైనటువంటి కనీ విని ఎరుగని చందంలో అద్భుతవంతమైనటువంటి గృహాన్ని నిర్మించవలసింది అన్నాడు. చిత్తం అని చెప్పేసి విశ్వకర్మ చాలా అపురూపమైనటువంటి వాస్తు పరిజ్ఞాన రీత్యా చాలా చక్కగా గృహాన్ని నిర్మించడం జరిగింది. అత్యంత అద్భుతవంతమైన గృహాన్ని చూసి మిగతా దేవతలందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. ఓహో, అద్భుతం, ఆనందం, అమోఘం, ఆ పార్వతీదేవి నిలయం నభూతో నభవిష్యతి అని చెప్పేసి భావిస్తూ ఉన్న తరుణంలో ఇక గృహప్రవేశం చేయాలి కదండి. సరైనటువంటి వ్యక్తి ఎవరు? అతినిష్ఠాగరిష్ఠాపరుడై సర్వశాస్త్రాలు అధ్యయనం చేసి వేదమంత్రాలన్నీ కూడాను చక్కగా చదివేటువంటి చక్కటి వ్యక్తి కావాలి గృహప్రవేశం చేయటానికి. ఏదో ఆషామాషిగా చేస్తే కుదరదు అని చెప్పేసి ఆలోచన చేశారు. ఈ గృహప్రవేశం ఎవరి చేత చేయిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండగా పక్కనే ఉన్న నారదుడు, సాంబశివ, అకుంఠిత దీక్షా కంకణ తత్పరుడు, శివారాధన తత్పరుడు అయినటువంటి రావణ బ్రహ్మ ఉన్నాడు కదా, రావణ బ్రహ్మ చేత గృహప్రవేశం చేస్తే బాగుంటుంది కదా స్వామి అన్నాడు.
parameswara చిరునవ్వు చిందిస్తూ, సరే అలాగే, నా భక్తుడే కదా, అనుక్షణం కూడాను శివనామ తత్పరతో జీవితాన్ని గడుపుతూ సర్వశాస్త్రాలు అధ్యయనం చేసినటువంటి రావణ బ్రహ్మను పిలవండి అన్నారు. సరే వెళ్ళారు. నంది భృంగి, నమస్కారం స్వామి, ఇట్లా పరమేశ్వరుల వారు కబురు పంపారు, చక్కటి గృహం కట్టారు, మీరు ఆ గృహానికి తప్పనిసరిగా వచ్చి గృహప్రవేశ తతంగం అంతా కూడా మీ చేతుల మీదుగా జరపాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు అని చెప్పగానే రావణ బ్రహ్మ చాలా ఆనందపడ్డాడు. ఆహా, అద్భుతం, ఆనందం, నాకు ఇంతటి చక్కటి అవకాశాన్ని parameswara కలిగించినందుకు ఆ పార్వతీదేవికి కూడా ధన్యవాదాలు అని చెప్పేసి భావన చేస్తూ చక్కగా విభూతి రేఖలు ధరించి నుదుట గంధం కుంకుమ ధారణ చేసి రుద్రాక్షమాలలు వేసుకొని చక్కగా ఒళ్ళంతా కూడాను విభూతి ధారణ చేస్తూ నమశివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే హరహర మహాదేవ అంటూ కైలాసానికి వచ్చాడు రావణ బ్రహ్మ. మంచి ముహూర్తం చూసి గృహప్రవేశం ప్రారంభించారు. సకల ముక్కోటి దేవతా స్వరూపాలు అన్నీ కూడా ఆ యొక్క గృహప్రవేశ సుముహూర్తానికి విచ్చేయటం జరిగింది. లక్ష్మీదేవి వచ్చింది, సరస్వతీదేవి వచ్చింది, బ్రహ్మ విష్ణు వీళ్ళందరూ కూడా సకల ముక్కోటి దేవతా స్వరూపాలన్నీ కూడాను ఆ యొక్క గృహప్రవేశ సంరంభానికి చక్కగా హాజరయ్యారు. వేద మంత్రోచ్చరణ జరుగుతోంది. చక్కగా లోపలికి వెళ్ళారు. గోమాత సకల ముక్కోటి దేవతా స్వరూపిణి అయినటువంటి ఆ చక్కని తల్లి గోవును ఆ ఇంట్లోకి ప్రవేశపెడితే హాయిగా గోవు ఆనందతత్వంలో కామధేనువు సకల సంపదలు ప్రసాదించుగాక అన్నట్టుగా చేసింది. తర్వాత ఒక్కొక్క గుమ్మం దగ్గరికి కూడాను ఒక్కొక్క మంత్రోచ్చరణ చదువుతూ చక్కగా శాస్త్రోక్తంగా గృహప్రవేశం చాలా చక్కగా ఆనందంగా జరిగిపోయింది. సకుటుంబ సభవార సమేతంగా వచ్చినటువంటి వీళ్ళందరూ కూడాను ఆశ్చర్యచకితులై, ఓహో అద్భుతం, ఆనందం, అమోఘం, ఎంత బాగా ఉంది ఈ పార్వతీదేవి గృహం అని చెప్పేసి అందరూ కూడాను వాస్తు బ్రహ్మ అయినటువంటి విశ్వకర్మను కొనియాడారు. చాలా చక్కగా కట్టావయ్యా అని. ఈ బ్రాహ్మణోత్తముడు రావణ బ్రహ్మ పూజాది కార్యక్రమాలన్నీ కూడాను నిర్విఘ్నంగా నెరవేర్చిన పిదప, వ్రతాలన్నీ కూడా పూర్తి చేసిన పిదప ఆనందంగా ఒకచోట కూర్చొని, ఆహా ఈ ఇల్లు నా సొంతమైతే ఎంత బాగుండు అనే ఆలోచన మాత్రం వచ్చింది రావణ బ్రహ్మకు. అయినా ఇది నాకు సాధ్యమా అని చెప్పేసి భావించాడు. అయినప్పటికీ శివాజ్ఞ ఉన్నప్పుడు తప్పనిసరిగా నెరవేరుతుంది కదండి. సరే, అందరికీ వచ్చిన వాళ్ళందరికీ అతిథులందరికీ కూడాను సత్కార్యములు చేశారు. చక్కగా బట్టలు పెట్టారు, పట్టు పీతాంబర వస్త్రాలు, చక్కగా కడుపు నిండా భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత అసలు సిసలైనటువంటి బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు కదా ఇక్కడ రావణ బ్రహ్మ, ఆయన్ని పిలిచి దక్షిణ ఇవ్వాలి కాబట్టి అందరూ మెచ్చుకునేటప్పటికల్లా పార్వతీదేవి చాలా ఆనందపడిపోయింది. తన గృహం ఇంత బాగుందా, విశ్వకర్మ ఇంత బాగా కట్టాడా అని చెప్పేసి ఆనందంతో పూజ చేసినటువంటి రావణ బ్రహ్మతో, నాయనా చాలా చక్కగా పూజ చేశావు, ఏ దక్షిణ కావాలో కోరుకో అన్నది. పార్వతీ ఆలోచించావా అన్నాడు పరమేశ్వరుడు. నేనన్నానంటే మాట తప్పను, ఏది కావాలన్నా సరే రావణ బ్రహ్మకు ఇవ్వటం జరుగుతుంది, అంత బాగా చేయించాడు ఇక్కడ పూజ అని చెప్పేసి అన్నది. రావణ బ్రహ్మ తల్లి జగన్మాతను చక్కగా పొగుడుతూ, హే చరుస్మిత చంద్రబింబవదనా హ్రీంకార మంత్రోజ్వల శ్రీచక్రస్థిత బిందు మధ్యనిలయా శ్రీరాజరాజేశ్వరీ యా చింతామణిగేహమందలను నార్యా షోడశీ శ్రీకళా శ్రీ చిచ్చక్తివటంచుకొల్చదనమ్మ శివశ్రీ శ్రీకరీ శాంకరీ అంటూ ఆ తల్లిని ప్రార్థన చేసి, అమ్మా నీవేమనుకోకపోతే ఈ గృహమే నాకు ఇవ్వవలసింది అన్నాడు. ఒక్కసారిగా పార్వతీదేవి చిరునవ్వు చిందించడం మానేసి భర్త అయినటువంటి పరమేశ్వరుడి వంక చూసింది. ఏమిటి స్వామి ఈ పరీక్ష అని. అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వు చిందిస్తూ, పార్వతి, కేవలం మనం నీవు కట్టినటువంటి ఈ గృహానికే పరిమితమైపోతే లోకంలో ఉన్నటువంటి భక్త జనావళి అంతా కూడాను నిరాశకు గురైపోతారు. మనం ఇంటికే ఇలాగే తిష్ట వేసుకుంటే వాళ్ళ సంగతి ఎవరు చూస్తారు? అందుచేత మనం ఎవరైతే గృహం కట్టుకుంటారో కలియుగంలో, ఆ గృహం కట్టేటప్పుడు మన ఇద్దరి చిత్రపటాన్ని ఉంచి శంకుస్థాపన చేస్తారో ఆ ఇంట్లో మనమే ఉంటాం. ఈ లోకంలో ఉన్న ప్రతి ఇల్లు మనదే.
వాళ్ళందరూ మన బిడ్డలే కదా అని చెప్పేసి అంటం జరిగింది. అప్పుడు పార్వతీదేవికి తెలిసింది, ఓహో, మేము తప్పనిసరిగా ప్రతి ఇంట్లో కూడా నివాసం ఉండి వారి యొక్క బాగోగులు చూస్తూ వారి యొక్క అభ్యున్నతికి మేము సహకరించాలి కదా. పరమేశ్వరుడు చెప్పిన మాట సత్యమే, నేనేదో నాకు కూడా గృహం కావాలని చెప్పేసి అనుకున్నాను. మేమిద్దరం ఆది దంపతులం కాబట్టి ఈ లోకమంతా మాదే కాబట్టి ఇక తప్పు లేదు అని చెప్పేసి రావణ బ్రహ్మకు ఆ ఇల్లు కాస్త ఇవ్వటం జరిగింది. అదే ప్రస్తుతం లంకా నగరంలో ఉండేటువంటి అద్భుతవంతమైనటువంటి సుందర భవనం. ఇంత గొప్ప విశేషం ఎందుకు చెప్పామంటే, ఇక్కడ ఒక గృహం కావాలని కోరుకున్న ప్రతి వాళ్ళు కూడా పార్వతీ పరమేశ్వరుల్ని ధ్యానం చేసి శంకుస్థాపన చేసేటప్పుడు తప్పనిసరిగా పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటాన్ని ఉంచి వారి యొక్క ఆశీస్సులు పొంది విఘ్నేశ్వర పూజ చేసి దిశాధిపతుల యొక్క ప్రభావరీత్యా ఆ దిశానాథులందరినీ కూడాను ఆహ్వానిస్తూ పూర్ణ కలశాన్ని ఉంచి శంకుస్థాపన చేయవలె మొట్టమొదటిసారిగా. ఆ శంకుస్థాపనాది ముహూర్తానికి కూడా చక్కటి బ్రాహ్మణోత్తముడు వచ్చి వేద శాస్త్రాన్ని అధ్యయనం చేసినటువంటి వ్యక్తి చేత పూజాది కార్యక్రమాలు నిర్వహింపచేయాలి. ఇలా శంకుస్థాపన చేసేటప్పుడు ఉపయోగించవలసినటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశపూరితమైనటువంటి విధి విధానంలో శంఖువుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. శంఖు అంటే చండ్రకర్ర. చండ్రకర్రతో చేసినటువంటి శంఖువును తీసుకురావాలి. ఆ శంఖువులోనే నవరత్నాలు, పాదరసం, బంగారం, వెండి, రాగి మొదలైనటువంటివన్నీ కూడాను ఆ యొక్క శంఖువులో వేసి నవధాన్యాలు కూడా వేయాలి. అలా వేసిన పిదప శుభముహూర్తంలో శంకుస్థాపనాది కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. శంకుస్థాపన చేసే ముందు ఆ యొక్క అద్భుతవంతమైనటువంటి పరమేశ్వరుడు ప్రసాదించిన అమృతతుల్యవంతమైనటువంటి ఆ స్థలాన్ని పరిశుద్ధంగా చక్కగా బాగుచేసి దానిలో గోమాతను కట్టివేయాలి ఒక రెండు రోజుల పాటు శంకుస్థాపనకు మోర్ పూర్వమే. ఆ గోవు సకల సంపదలకు ఆలవాలం కాబట్టి అలా కట్టివేసి దానికి ఆహారం ఇచ్చి ఆ గోవు యొక్క ఆశీస్సులు పొంది తదుపరి నవధాన్యములను చల్లవలే. ఆ యొక్క ప్రదేశంలో నవధాన్యాలు చల్లాలి. అవి మొలకెత్తుతాయి. మొలకెత్తిన నవధాన్యాల్ని ఆవుకు ఆహారంగా పెడితే ఆ భూమిలో ఉన్నటువంటి సమస్త దోషములన్నీ కూడా పటాపంచలైపోతాయి అని చెప్పేసి శాస్త్రం.
తెలిసి తెలియకుండా ఉండేటువంటి ఏదైనా విపత్కరమైనటువంటి లక్షణాలు ఆ భూమిలో గనక ఉన్నట్లయితే, అంటే కొన్ని దోషాలు ఉంటాయి, భూమిని పరీక్ష చేయాలి. ఒక భూమిని తీసుకునేటప్పుడు ఆ భూమి సరైందా కాదా అని పరీక్ష చేస్తారు. వాసన చూసి చెప్పేవాళ్ళు ఉన్నారు, తొవ్వి చూసి చెప్పేవాళ్ళు ఉన్నారు, ఇక్కడ నీరు పడుతుందా లేదా అని చెప్పేసి చెప్పేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ దోషభూయిష్టమైన ప్రభావాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఉండటానికి నవధాన్యాలు చల్లితే ఆ నవధాన్యాలు చక్కగా మొలకెత్తుతాయి. ఆ మొలకెత్తినటువంటి నవధాన్యాల్ని ఆవుకు ఆహారంగా వేయాలి. అలా ఆవుకి ఆహారంగా వేసిన తదుపరే ఇక శంకుస్థాపన ముహూర్తంలో బ్రాహ్మణోత్తముడు అష్టదిక్పాలకుల యొక్క పూజ కూడా చేయాలి. గణపతి పూజ, అష్టదిక్పాలకుల యొక్క పూజ చేసి ఈ ఇంటి నిర్మాణానికి ఎవరైతే విశ్వకర్మ వస్తాడో, అంటే మేస్త్రి అంటాం ఇప్పుడు మనం, ఆ మేస్త్రి తెచ్చినటువంటి ఉపయోగించే సామాను కూడా ఆ పూజ విధి విధానంలో ఉంచి దానికి కూడా పూజ చేసి తదుపరే నిర్మాణాత్మకమైనటువంటి చర్యలు పూనుకునేటువంటి విధంగా ఆయనకి దక్షిణ తాంబూలాది కార్యక్రమాలు కూడా ఇచ్చిన పిదప బ్రాహ్మణోత్తములు భూసూక్తం చదవవలే. భూసూక్తం అనేది చాలా విశిష్టవంతమైంది. ఎప్పుడైనా సరే ఆ యొక్క గృహ శంకుస్థాపన కార్యక్రమంలో ఇవన్నీ పూర్తయిన పిదపే గృహ నిర్మాణం ప్రారంభిస్తారు. ఈ గృహ నిర్మాణం ప్రారంభించేటప్పుడు మనం తీసుకోవలసినటువంటి అత్యంత శ్రద్ధ కలిగినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఆ విషయాల్లో మొట్టమొదటిసారిగా గృహానికి వలసినటువంటి నీరు ఏ విధంగా వస్తుంది అని చెప్పేసి ఆ యొక్క ప్రదేశంలో ఈశాన్యమూల బోరింగ్ వేయవలే. ఆ బోరింగ్ వేసేటప్పుడు కూడా చక్కటి మంచినీళ్ళు పట్టడానికి మనకి సిద్ధిదాత్రి అని చెప్పేసి దసరా పర్వదినాల్లో పూజ చేస్తాం. జమ్మి చెట్టుకు జమ్మి చెట్టుకు అద్భుతవంతమైనటువంటి శక్తులు ఉన్నాయి, వృక్షదేవత. ఆ జమ్మి చెట్టును మనం వేసేటువంటి బోరింగ్ చెట్టు ఆ పంపు దగ్గర ఏ ప్రదేశంలో అయితే వేద్దామనుకుంటున్నామో అక్కడ జమ్మి కొమ్మను ఉంచి పసుపు కుంకుమ చల్లి, అంటే జమ్మి కొమ్మ పెట్టినా చాలు, పసుపు కుంకుమ వేసి గంగాదేవిని తలుచుకొని కొబ్బరికాయ కొట్టి బోరింగ్ వేస్తే తప్పనిసరిగా మంచినీళ్ళు పడతాయండి. ఇది సత్యం అన్నమాట.
అంత అమృతతత్వం అక్కడ కల్పిస్తుంది, అమృత కలశం లాంటిది అది. అందుచేత ఆ జమ్మి చెట్టుని మనం పూజ చేస్తాం ప్రతి సంవత్సరం కూడాను దసరా పర్వదినాల్లో. శమీ వృక్షం అంటారు. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశని, అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అంటూ ఆ యొక్క ఆకుల్ని కూడా బంగారుగా భావించి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకుంటాం. అదృష్టకరమైన ప్రభావాన్ని ప్రసాదింపజేసేది జమ్మి కొమ్మ అని. నీరు పడటానికి సహకరిస్తుంది. ఒక ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు మొట్టమొదటిసారిగా బోరింగ్ వేసుకోవాలి, మంచినీళ్ళు పడాలి, ఆ నీటితోనే నిర్మాణాది కార్యక్రమాలు చేయాలి. మనం ఇంటికి సంబంధించిన సామానంతా కూడాను కొనుగోలు చేసి తెచ్చి ఆ యొక్క సామాను పెట్టేటువంటి స్థలం కూడా నైరుతిలో ఉండాలి. ఇప్పుడు సిమెంట్ బస్తాల దగ్గర నుంచి, ఇటుకల దగ్గర నుంచి, రాళ్ళు దగ్గర నుంచి, కంకర దగ్గర నుంచి నైరుతి మూల కనుక తోలిస్తే చాలా మంచిది. తెలియకుండా ఈశాన్యంలో కనుక తోలిస్తే పని ఆటంకం ఏర్పడుతుంది. ఈశాన్యం బరువు పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా గృహాన్ని మనం నిర్మాణం చేసేటప్పుడు మొట్టమొదటమైనటువంటి ప్రభావాలు. ఈ గృహప్రవేశం చేస్తూ ఉన్నారు అంటే వీళ్ళు ఈ బాధలన్నీ పడ్డ తర్వాతనే కదా గృహప్రవేశం చేస్తున్నది. చాలా బాగా కట్టారండి, అబ్బో అద్భుతం, ఆనందం, అమోఘంగా కట్టారే, చాలా బాగుందండి, మోడల్ బాగుంది ఇల్లు, ఆహా ఏది ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు, చాలా బాగుందండి, ఎవరు వచ్చారు మీకు, ఆహా ఎలా ఎలా యూనిట్ లెక్కనా అని చెప్పేసి అడిగేవాళ్ళు కూడా ఉంటారు. ఈ విధంగా నిర్మాణం చేసేటప్పుడు మొట్టమొదటిసారిగా చేయవలసినటువంటి కార్యక్రమంలో నీటి ఎద్దడి లేకుండా చూసుకోవటం. రెండవది, ఆ యొక్క నిర్మాణం చేసేటప్పుడు వలసినటువంటి ప్లాను, ప్లాను లేకుండా ఏది చేయకూడదు. ఏ విధంగా ఉంది ఈ ఈ స్థలం, ఈ స్థలం దీర్ఘచతురస్రాకారమా చతురస్రమా ఎలా ఉంది అని చెప్పేసి పరిశీలన చేసి చక్కగా దిక్కులన్నీ కూడాను సక్రమంగా ఉన్నాయా లేవా అని చెప్పేసి పరిశీలించుకొని తరువాతే గృహ నిర్మాణానికి శంకుస్థాపన ముహూర్తానికి బ్రాహ్మణోత్తముని అడగాలి, శంకుస్థాపన చేయాలి. అయితే గృహారంభ శుభ సమయాలు అని చెప్పేసి మనకు ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టుగా గృహారంభం చేయటానికి వీల్లేదండి ఎవరైనా సరే. మనకి శాస్త్రరీత్యా గృహారంభం చక్కగా ఏ మాసంలో చేస్తే బాగా కలిసి వస్తుందో కూడా మనకు శాస్త్రాల్లో చెప్పారు. చైత్రమాసంలో నాకు వీలు పట్టలేదు, చైత్రమే చేస్తానంటే భయము అనేటువంటిది దాపురిస్తుంది. అందుచేత చైత్రం పనికిరాదు. అలాగే వైశాఖ మాసంలో చేసినట్లయితే సిరి సంపదలు తులతూగుతారు.
ఎప్పుడైనా సరే శంకుస్థాపన అనేది వైశాఖ మాసంలో చేసుకోవడం చాలా గొప్ప విశేషంగా మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలాగే జ్యేష్ఠ మాసం చేయకూడదు, అనారోగ్యం సంభవిస్తుంది. ఆషాఢ మాసం ధనధాన్య నాశనం జరుగుతుంది. అలాగే శ్రావణ మాసం సుఖక్షేత్ర లాభం, శ్రావణం కూడా పనికొస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రం. భాద్రపద మాసం అనారోగ్యాన్ని ఇస్తుంది. ఆశ్వీజ మాసం కొద్దిగా కలహాలు వచ్చేస్తాయి, అందుచేత పనికిరాదు. కార్తీక మాసం పనికొస్తుంది, ధనధాన్య లాభాలు ఉంటాయి. మార్గశిర మాసం కష్ట నష్టాలు వస్తాయి. పుష్యమాసం మాత్రం చోరభయం, అగ్ని ప్రమాదాలు ఉంటాయి. మాఘమాసం కుటుంబ వృద్ధి కలుగుతుంది. ఫాల్గుణ మాసం ధనధాన్య లాభాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ మాసాల్లో శంకుస్థాపనాది శుభముహూర్తాలు నిర్ణయం చేసుకొని గృహ నిర్మాణం చేయటమే ఈ యొక్క గృహప్రవేశానికి నాంది పలికేటువంటి విశిష్ట లక్షణంగా గుర్తెరుగుతూ సర్వేశ్వరుని యొక్క అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలతో ఒక గృహం అందంగా నిర్మాణం కావాలంటే దాని వెనకాల ఈశ్వరానుగ్రహం ఉండి తీరాలి. ఈశ్వరానుగ్రహం ఉండటానికి తప్పనిసరిగా శంకుస్థాపన చేసేటప్పుడు అనేక మంది బ్రాహ్మణోత్తములను కూడా సంతృప్తిపరచాలి అని చెప్పేసి శాస్త్రం. అందుచేతనే ఊళ్ళో ఉన్న పెద్దల యొక్క ఆశీస్సులు కూడా తీసుకుంటూ శంకుస్థాపనాది కార్యక్రమాన్ని గనక ప్రారంభించి చక్కగా కనుక దంపతులు ఇరువురు కూడాను పీటల మీద కూర్చొని ఆ యొక్క ఆది మధ్యాంతర్వర్తి నారాయణ అంటూ ఆ యొక్క సూర్య భగవాన్ని ఆరాధన చేసి దిక్కుల అధిపతులందరినీ కూడా ఆహ్వానించి మేము ఇలా నూతన గృహం కట్టాలనుకుంటున్నాం, మీ అనుగ్రహాన్ని ప్రసాదించవలసింది అని చెప్పేసి వేదోక్త మంత్రాలతో బ్రాహ్మణోత్తముడు శంకుస్థాపన చేయటం అనేటువంటిది సూత్ర ప్రాతిపదికగా మనం ఇక్కడ గుర్తెరగాలి. మరికొన్ని గృహ ప్రవేశానికి సంబంధించినటువంటి విశేషాంశాలు మరునాడు చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.